మదనపల్లె ఘటనపై విచారణ వేగంగా సాగుతోంది. ఫైళ్ల కాల్చివేత ఘటనలో కీలక సూత్రధారిగా భావిస్తున్న వైకాపా నేత మాధవరెడ్డి కోసం గాలిస్తూనే స్థానిక వైకాపా నేతలను కొందరిని అదుపులోకి తీసుకున్నారు. మదనపల్లె పురపాలక వైస్ చైర్మన్ జింకా చలపతిని విచారిస్తున్నారు. మాధవరెడ్డి కాల్ డేటా ఆధారంగా వైకాపాకు చెందిన కీలక నేతలపై పోలీసులు నిఘా పెట్టారు.
మదనపల్లె సబ్ కలెక్టరేట్లో దస్త్రాల కాల్చివేత ఘటనలో తీగలాగితే డొంకంతా కదులుతోంది. గత ప్రభుత్వ హయాంలో అడ్డు అదుపు లేకుండా భూ ఆక్రమణలకు పాల్పడిన నేతలు ప్రభుత్వం మారడంతో దోపిడీని కప్పిపుచ్చేందుకు రెవెన్యూ ఫైళ్లను దహనం చేసినట్లు పోలీసులు నిర్ధారణకు వచ్చారు. ఘటన జరిగిన మరుసటి రోజే సంఘటనా స్థలాన్ని పరిశీలించిన డీజీపీ ద్వారకా తిరుమలరావు ప్రణాళిక ప్రకారం దస్త్రాలను దహనం చేశారని, ప్రమాదవశాత్తు జరిగింది కాదని ప్రకటించడంతో వైకాపా నేతలు అప్రమత్తమయ్యారు. ఘటన జరిగిన రోజు అనుమానిత సిబ్బందిని విచారించగా వచ్చిన సమాచారం మేరకు వైకాపా నేతలపై పోలీసులు దృష్టి సారించారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రధాన అనుచరుడు మాధవరెడ్డి పాత్ర ఉన్నట్లు గుర్తించి ఆయన ఇంట్లో సోదాలు చేశారు. దేన్ని పసిగట్టిన మాధవరెడ్డి పరారయ్యాడు. ఆయన కోసం తీవ్రంగా గాలిస్తున్నారు. మరోవైపు మాధవరెడ్డి ఫోన్ కాల్ డేటా ఆధారంగా మదనపల్లెకు చెందిన పలువురు వైకాపా నేతలను అదుపులోకి తీసుకున్నారు. శుక్రవారం రాత్రి మదనపల్లె పురపాలక వైస్ చైర్మన్ జింకా చలపతిని అదుపులోకి తీసుకున్నారు. రాజంపేట ఎంపీ, మాజీ మంత్రి పెద్దిరెడ్డి కుమారుడు మిథున్ రెడ్డి ప్రధాన అనుచరుడు బాబ్జాన్ అలియాస్ సెటిల్మెంట్ బాబ్జాన్ కదలికలపై పోలీసులు నిఘా పెట్టారు. దీన్ని పసిగట్టిన బాబ్జాన్ పరారయ్యాడు. అతని కోసం పోలీసులు గాలిస్తున్నారు. ఎంపీ అనుచరుడు సిటీఎం టూ పరిధిలోని బండమీదపల్లె సర్పంచ్ భర్త అక్కులప్పను విచారణ కోసం డీఎస్పీ కార్యాలయానికి పిలిపించారు. ఆయన ఇంటిలోనూ సోదాలు నిర్వహించి కీలక దస్త్రాలను స్వాధీనం చేసుకున్నారు. అక్కులప్పతో పాటు ఓ ప్రధాన పత్రిక మదనపల్లె ప్రతినిధిని ఫైళ్ల దహనం కేసులో అనుమానితునిగా పోలీసులు భావిస్తున్నారు. జర్నలిస్టుల ముసుగులో ముగ్గురు వ్యక్తులు మదనపల్లె సబ్ కలెక్టరేట్లో మాధవరెడ్డి కార్యాలయాలను చక్కబెట్టినట్లు గుర్తించారు. వారిని అదుపులోకి తీసుకోనున్నారు. గడిచిన ఐదేళ్లలో భూముల ఆక్రమణలకు గురైన బాధితులు సబ్ కలెక్టరేట్కు తరలివచ్చారు. వారి నుంచి అధికారులు వినతులు స్వీకరించారు.
పాపాల పెద్దిరెడ్డి గారు దౌర్జన్యం చేసి ఇదివరకే రెండు వేల నాలుగులో ఒక రోడ్డు వేపించినారు. నెల రెండు నెలలకు ముందు ఎలక్షన్ ముందు మళ్ళీ దౌర్జన్యం చేసి మాకున్న నాలుగు ఎకరాల్లో మాకు నలుగురు పిల్లలు వాళ్ళ లబోదిబో అంటే మమ్మల్ని పోలీస్ స్టేషన్ లో ఇరికిచ్చి ఊర్లో గుండాలను చేసి వాళ్ళతో కట్టెలు కర్రలతో వచ్చి మమ్మల్ని దౌర్జన్యముగా రోడ్లు జేసీబీలతోన బొలోరాలతోన రోడ్డు నడి భూముల్లో తొక్కిచ్చి మాకు రోడ్లేసి నానా ఇబ్బందులు పెట్టి రైతాంగాన్ని నిలువున ముంచేసి రెండు ఎకరాల జమీను బ్రిడ్జి లేకుండా నీళ్లు అట్లే ఆగిపోవాలని ఎత్తుగా కట్టలేపించి రోడ్లు వేపించిండారు.
ఇది ఎక్కడ న్యాయము అని అడిగితే గవర్నమెంట్ జమీన్ ఇది అడిగేకి లేదు అని మమ్మల్ని నిర్బంధించి రోడ్లు వేపించినారు.
మా భూమి వచ్చేసి పంతొమ్మిది వందల నలభై నుంచి మాకు ఈ సర్వే నెంబర్ ఉంది సార్. ఐదు వందల అరవై రెండు నెంబర్ అనే నెంబర్ ఉంది. రెండు వేల పదిహేడులో దౌర్జన్యం చేసి మా ఎనభై ఏడు సెంట్లు మాది ఉందని చెప్పేసి కంచేసి మమ్మల్ని చేయనీకన్నా చేస్తున్నారు. నేను ఒక ఆర్మీ సైనికుని సార్. నా ఇంటిని కాపాడలేకనే ఉన్నాను, నా భూమిని నేను కాపాడలేకనే ఉన్నాను, దేశాన్ని ఏ కాపాడగలను సార్? ఇది చింతగుప్తల రజని అనేసి మాదే కాదు సార్, మా మా ఊర్లో వచ్చేసి పలు బాధ్యతలు ఉన్నారు సార్, చాలా మంది ఉన్నారు సార్. ఇదే విధంగా దాదాపు రెండు వందల యాభై ఎకరాల పైన ఇచ్చేసారు సార్.
పెద్దిరెడ్డి మనుషులు వచ్చి అక్రమంగా అంగళ్ళు గింగళ్ళు ఏమి ఎత్తకున్నా, బోకి బాలి ఇంట్లో సరుకులు గిరుకులు ఏమి ఎత్తకున్నా దౌర్జన్యంగా వచ్చి ఎనిమిది జేసీబీలు ఐనూరు మంది పోలీసులు వచ్చి దౌర్జన్యంగా ఎవరినా అరిసినా కరిసినా కొట్టుకున్నా ఎత్తి పక్కకు పారేసి జీబులో వేసుకొని పోయి దౌర్జన్యంగా కొట్టించినారు.
నలభై తొమ్మిది సెంట్లు మొత్తం పది సెంట్లు దాన్ని కొట్టా, సెటిల్మెంట్ కొట్టా. ఆ ముప్పై తొమ్మిది సెంట్లు కొనుక్కోకున్నా నలభై తొమ్మిది సెంట్లు రిజిస్టర్ చేసుకున్నాను. పెద్ద బామంతితో బామ కాస్తారు డబ్బులు అయిపోయినా రెండు వేల పన్నెండులో ఆ భూమి ఉండే భూమిని కొనుక్కుంటా ఈ భూమిని కలుపుకొని రిజిస్టర్ చేసుకున్నా. ఎంఆర్ఓ దగ్గర పోయి నా కారణం ఏమంటే ఎంఆర్ఓ చేయలే, త్రీ చెప్పాను వాళ్ళకి చేశాను, నీకు చేయను పోయా, నీ తిప్పుని కావాలి చెప్పుకోబోన్నా. నేను కోర్టులో పోయినా, కోర్టులో ఇస్తే కూడా కోర్టులో రాని కున్నాలు పెట్టి ఆడ కొట్టించాను కొట్టించాను కొట్టించేదానికి వచ్చాను. అన్నీ ఉన్నా కూడా నాకు న్యాయం తరలా.
మరోవైపు పెద్దిరెడ్డి నుంచి భూ బాధితులను రక్షించాలని, ఫైళ్ల దహనం కేసులో నిందితులను అరెస్టు చేయాలని వామపక్షాలు నిరసనకు దిగాయి.